Hello, welcome to our channel. ఈరోజు కరివేపాకు మునగాకు కారం ఎలా చేసుకోవాలో చూద్దాం.
కరివేపాకు మునగాకు కారానికి కావాల్సిన పదార్థం: కరివేపాకు పది, ఎండుమిర్చి పది, మునగాకు రెండు రెమ్మలు, చిన్నులపాయ, జీలకర్ర, సాల్ట్, ధనియాలు, చింతపండు తగినంత నూనె పెట్టుకొని కడాయి వేడి చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఎండుమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. వేయించుకోవాలి. ఓకే, ఎండుమిర్చి వేగిపోయినాయి. ఇప్పుడు ధనియాలు వేసుకోవాలి. ఇవి కూడా బాగా ఫ్రై అయిన దాకా వేయించుకోవాలి. వేగిపోయినాయి. ఇప్పుడు దీంట్లో కరివేపాకు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు దీంట్లో మునగాకు యాడ్ చేసుకుందాం. ఇవన్నీ ఫ్రై అయిన దాకా వేయించుకోవాలి. యాడ్ చేసుకుందాం. చింతపండు కూడా వేస్తున్నాను. వీటిని సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఓకే, ఇవి బాగా ఏగిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇవి బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో బాగా చల్లారిపోయింది. జార్లోకి తీసుకుందాం. ఇప్పుడు చేసుకుందాం. ఇది కొంచెం మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు చిన్నుల్లిపాయలు, తగినంత ఉప్పు యాడ్ చేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇది చూద్దాము. స్మెల్ చాలా గుమగుమలాడుతుంది. ఇప్పుడు ఇది ఒక బౌల్లోకి తీసుకుందాం. రుచికరమైన కారపొడి రెడీ. స్మెల్ మాత్రం చాలా బాగుంది. నేను చెప్పు ఈ కారపొడిని ఇడ్లీలో కానీ రైస్లో కానీ నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా టేస్ట్గా ఉండిద్ది. నూట ఎనిమిది రోగాలకు కూడా నయం చేసిద్దంట ఈ మునగాకు వేయటం వల్ల. అందుకని ఈ కారపొడిని అందరూ తయారు చేసుకోండి, టేస్ట్ చేయండి. ఈ కారపొడి తయారు చేయటము మా అమ్మ చెప్పింది నాకు. తయారు చేశాను, చాలా బాగుంది. మీరు కూడా తయారు చేసి తిని టేస్ట్ ఎలాగుందో చెప్పండి. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.